అండి, welcome back to our channel. మన ఛానల్ ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. అయితే ఈరోజు వీడియోకి వస్తే మీరు ముందుగానే తమ్నేల్ చూస్తుంటారు కదా, దసరా హాలిడేస్లో పిల్లలతోని నా పూజలు, పిల్లలతో హడావిడి ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు మొత్తం అంతా షేర్ చేసుకుంటానండి నేను. ఈ వీడియోలో అయితే ముఖ్యంగా పూజ చేస్తూ కూడా పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలో, ఎలా మేనేజ్ చేయగలను, అందరికీ కూడా కొంతమంది పూజ చేస్తూ కూడా హెల్ప్లెస్ ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. పిల్లల్ని ఎలా కేర్ చేయాలి, ఎక్కడ అనేది పిల్లలతో మేనేజ్ చేసుకుంటూ మనం ఏ విధంగా అయితే పూజ సంపూర్ణం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి నేను. ముందుగా అయితే పొద్దున లేవగానే ముందు అయితే నేను అంతా కూడా ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని స్నానానికి వెళ్ళి నేను కూడా నా పనులు అన్నీ చేసుకున్న తర్వాత బయటికి రాగానే ఇలా మొత్తం అంతా దేవుడి గది దగ్గర ఉన్న సామాన్లు అన్నీ కూడా శుభ్రం చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, కొంచెం వేకుజామున లెగుస్తానండి నేను దేవీ నవరాత్రుల్లో. అప్పుడే మన పని వేరంగా అయినట్టు ఉంటుంది. నాకైతే మాత్రం మరీ లేటుగా లెగ్సామంటే పని అస్సలు త్వరగా అవ్వదండి. అసలు అప్పటి పనులన్నీ ఇలా ఒక తర్వాత ఒకటి చేసుకుంటూ కూడా ఇంటి ముందును కూడా ముగ్గు పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నానండి. ఇంటి ముందు కూడా మరి ముందు రోజు ఉండే ముగ్గు అంతా శుభ్రం చేసుకొని కొత్తగా అయితే ముగ్గు పెట్టుకుంటానండి. ఈ 9 రోజులు కూడా పొద్దున్నే లేచి ముగ్గులు అయితే వేసుకుంటానండి నేను. ఇల్లు ఉతకడం, గుమ్మం ముందు ముగ్గులు అన్నీ అయిపోయిన తర్వాత వంటగది శుభ్రం చేసుకుంటానండి. వంటగది మాత్రం రాత్రి కొంచెం శుభ్రం చేసుకొని ముగ్గులు అవి పెట్టుకుంటానండి. పొద్దున లేకగానే కొంచెం మనకి పని అనేది తేలిక పడుతుంది కాబట్టి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటాను నేను. అమ్మవారికి నైవేద్యం చేసే ముందు పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని అమ్మవారికి అప్పుడు నైవేద్యం అయితే స్టార్ట్ చేస్తాను చేయడం. అమ్మవారి నైవేద్యం పొయ్యి మీద ఇలా పెట్టి అవుతున్నప్పుడుగానే నేను పూజా సామాగ్రి అంతా కూడా తీసుకున్నాను కదండి, వాటిని కూడా శుభ్రం చేసుకుంటాను. పూజా సామాగ్రి కూడా ఒక పక్క శుభ్రం అవుతున్నాయి, ఒక పక్క నైవేద్యం అనేది చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే రెండు పనులు ఒకేసారి మేనేజ్ చేసుకోవడం వల్ల టైం అయితే కొంచెం సేవ్ అవుతుందండి మనకి. సామాగ్రి అంతా కూడా ఇలా శుభ్రం చేసుకున్న వాటిని శుభ్రంగా తుడిచిపెట్టుకొని పసుపు రాసి బొట్లు కూడా వీటికి కావాల్సిన వాటికి బొట్టు పెట్టుకుంటానండి. ఈలోగా ఆ పని కూడా అయిపోతుంది కాబట్టి ఈలోగా మన నైవేద్యం కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. ఈరోజు ఈ పని ఆ పని కూడా అవుతూ ఉంటుందండి. ఒకే పని దగ్గర ఆగిపోయామంటే ఆ పని ఆగిపోతుంది. ఎప్పుడు చేయనండి, ఎందుకంటే మన పనులు ఫాస్ట్గా అయిపోవాలి. నేనైతే నా పిల్లలు లెగిసేసరికల్లా స్పీడ్గా చేసుకోవాలని అయితే అనుకుంటానండి నేను. పిల్లలు చేసేసి లెగిసేసరికల్లా నా నైవేద్యం పూజ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అసలు. ఎందుకంటే హాలిడేస్ అప్పుడు పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది నాకు. పిల్లలతో మామూలుగా ఉండదండి పూజలు చేస్తున్నప్పుడు. అందుకనే ముందుగానే కొంచెం ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి కొంచెం ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. ఈ విధంగా కూడా అంతా కూడా నేను పూజ సామాగ్రి నైవేద్యం కూడా ప్రిపేర్ అయిపోయిందండి. మొత్తం నైవేద్యం పూజా సామాగ్రి అన్నీ కూడా రెడీగా పెట్టేసుకొని అమ్మవారి ముందు కూడా రోజు ఇలా నేను పసుపు రసబొట్లు పెట్టుకొని అమ్మవారి ముందు కూడా ఏదో నాకు వచ్చిన విధంగా ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటానండి. అమ్మవారి ముందు నీట్గా శుభ్రంగా ఉంచుకొని కూడా అమ్మవారి పీట ముందు చక్కగా ఇలా అలంకరించుకున్నామంటే మనకు చాలా చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అన్నీ కూడా పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టుకొని పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ కూడా పక్కన పెట్టుకొని నేను పూజ అయితే ప్రారంభించుకుంటానండి ప్రతిరోజు కూడా. విధంగా కూడా పూజ అంతా కూడా చక్కగా అయిపోయిన తర్వాత దీపారాధన చేసుకుని కుంకుమార్చన, స్తోత్రనామాలు అన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి దీపధూప నైవేద్యాలు చూపించుకొని మంగళహారతి కూడా పాడుకొని ఆ పొద్దున పూట దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంతసేపటి తర్వాత ఇంకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంక రెడీ చేసుకుంటానండి మళ్ళీ నేను.
బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు అయితే రాగి జావ చేసి ఇడ్లీ చేస్తున్నానండి. రాగి జావ కంటిన్యూస్గా అయితే తాగుతూ ఉంటామండి. అప్పుడప్పుడైతే స్కిప్ చేస్తూ ఉంటాను కానీ మ్యాక్సిమం అయితే తాగుతూ ఉంటాం. అది కూడా చేసుకొని ఇంకా ఈ టిఫిన్కి అయితే ఈరోజు ఇడ్లీ చేస్తున్నానండి. ఇడ్లీ కూడా పెట్టేసి మొత్తం అంతా కూడా ఇడ్లీలో చట్నీ కూడా చేసి పెట్టేస్తూ ఉంటాను. పిల్లలు లేచేసరికల్లా ఇలా పనులన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు లేచేసరికల్లా నా టిఫిన్ సెక్షన్ కూడా కంప్లీట్ అయిపోద్ది. ఎందుకంటే పిల్లలు లేవగానే ముందు బ్రష్, స్నానం చేయగానే అడిగేది మనకు టిఫినే కదండి. అది ముందు పని ఏర్పాటు చేసుకున్నామంటే పెద్ద కష్టం అయితే ఏమనిపించదండి. ఒక పక్క అయితే ఇడ్లీ స్టాండ్లో అయితే ఇడ్లీ పెట్టేసుకొని, ఇడ్లీ ఒక పక్క పెట్టేసుకొని చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చట్నీ కూడా ప్రిపేర్ అయిన తర్వాత నేనైతే కాసేపు ఈ గ్యాప్లో కాసేపు అలా దేవుడి స్తోత్రాలు కూడా వేసుకుంటానండి. టీవీలో దేవుడి స్తోత్రాలు వింటూనే ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఈ విధంగా కూడా ఇడ్లీ ఉడికేలోపు దేవుడి స్తోత్రనామాలు వింటూ కూడా ఇలా మా బాల్కనీ సైడ్ అలా నించొని కాసేపు నేనైతే డిటాక్స్ డ్రింక్ తీసుకుంటానండి. కాఫీ టీలు మాకు అలవాట్లేదు. ఇలా డిటాక్స్ డ్రింక్స్ కానీ గ్రీన్ టీ కానీ తీసుకుంటూ ఉంటాను ఎప్పుడూని. టీ తీసుకొని కాసేపు అలా బాల్కనీలో నా మొక్కలను చూస్తూ కొంత అయితే గడిపేస్తూ ఉంటానండి. ఒక 10 నిమిషాలు కొంచెం రిలాక్స్ అవుతాను. అయ్యేలోపు ఈలోపు ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ తీస్తూ కూడా చట్నీ తాలింపు కూడా వేసుకున్నాను. ఈలోపు అయితే టిఫిన్ సెక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి చట్నీ కూడా ఎప్పటికప్పుడు సర్ది పెట్టుకొని ఎప్పుడు కూడా క్లీన్ చేసుకుంటే మనకు పెద్ద బర్డెన్ అయితే ఉండదండి. నేనైతే ఇడ్లీ తీయగానే ఇడ్లీ స్టాండ్లో వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటూ ఉంటానండి. పనిని పెంచుకోకూడదండి, ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. పిల్లలతో ముఖ్యంగా ఉన్న వాళ్ళు పని ఎప్పటికప్పుడు చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా కూడా టిఫిన్ అయ్యేసరికి మా పిల్లలు లేచి కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకున్నారండి. స్నానాలు అవి చేసి రెడీ అయిపోయారు టిఫిన్స్ తినడానికి. వాళ్ళకైతే టిఫిన్స్ పెడుతున్నాను. మా హస్బెండ్కి మా పిల్లలకి కూడా టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తున్నానండి. వాళ్ళ పని కూడా అంతా అయిపోయేసరికి ఈ టైం అవుతుంది నాకు అప్పటికి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా అంతా కూడా ముందుగా ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు లేచేసరికల్లా మన పూజ కంప్లీట్ అయిపోద్దండి. ఎప్పుడైనా పూజ కొంచెం ప్రశాంతంగా ఉండే టైంలో చేసుకోవడం నాకు ఇష్టం అండి. ఓ హడావిడి పడుతూ చేసుకోవడం అస్సలు నచ్చదు. అందుకే పూజ చేసినప్పుడు కొంచెం ఎక్కువ జామున లేచి చేసుకోవడం మంచిది. అంటే మన పనులు అనంతమండి, అసలు అవుతూనే ఉంటాయి. అసలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పడుతూనే ఉంటాయి పనులు. కాబట్టి ఇలా అంతా కూడా టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే రోజు కూడా గ్రీన్ వాటర్ అనేది తీసుకుంటూ ఉంటారండి. ఇలా గ్రీన్ జ్యూస్ అయితే చేస్తాను ఆయనకి. జ్యూస్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయనకి ఇచ్చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకైతే నేనైతే టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా టిఫిన్ చేయడం నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో చేసుకోవాల్సిన పనులు అయితే ఇంక మొదలు పెడతాను.
ఈరోజు అయితే బట్టలు చాలా ఎక్కువగా పేరుకుపోయాయండి. అందుకే బట్టలు అన్నీ కూడా మిషన్లో వేసుకొని వాష్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ అయ్యేలోపు ఇలా మిషన్లో వేసేసి అన్నిటిని కూడా ఇలా గిన్నెలు ముద్దుని తిని ఉంటాయి కదండి, అవన్నీ కూడా తోమి పెట్టుకొని బట్టలు కూడా ఆరబెట్టుకున్నానండి. ఈలోగైతే మధ్యాహ్నం అయితే భోజనం చేసేసి తర్వాత ఇలా కొన్ని బట్టలు ఐరన్కి ఉంటే అవి కూడా పెట్టేసుకున్నానండి. పిల్లల యూనిఫామ్స్ అవి కూడా ఉంటే అవన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అయితే బట్టలు బయట వర్షం పడేలా ఉందండి. బట్టలన్నీ కూడా తీసేస్తున్నానండి. ఇంకా బట్టలన్నీ తీసుకొని లోపల పెట్టుకున్న తర్వాత ముందుగానే మేము పిల్లల్ని అయితే ప్రతిరోజు సాయంత్రం ఇలా స్కేటింగ్ తీసుకొని వెళ్తానండి. ఇలా స్కేటింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారండి. ఈలోగా వాళ్ళు ఏం చేయాలంటే సాయంత్రం పూట డ్రాయింగ్ అని ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటారండి హాలిడేస్ అప్పుడు.
టీవీ ఫోన్లు చూడరని కాదండి, వాటిని కూడా చూస్తారు. వాటిని కొంచెం అవాయిడ్ చేయడానికి నేను ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటానండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని ఇవన్నీ కూడా పెడతానండి. ఈ బాక్సెస్ అయితే సీమాక్స్ ప్యాకెట్స్ అయితే మా తమ్ముడు మా పిల్లలకి గిఫ్ట్ చేశాడండి. అప్పటికి మా పిల్లలు కొంచెం చిన్నవాళ్ళు, నేనైతే వాడలేదు. ఈ ఇయర్ అయితే యూస్ చేస్తున్నానండి నేను. ఏది కూడా వెంట వెంటనే ఇలా అలవాటు చేసామంటే చిన్నప్పుడు వాళ్ళు దాచుకోలేరు కదండి, కొంచెం పెద్ద అయినప్పుడు ఇద్దాంలేమని చెప్పి లోపల పెట్టేశానండి. ఇదైతే కూడా చాలా బాగుంటుందండి. అసలు నాకైతే ఈ ప్యాకెట్ నేను ఎప్పుడూ ఓపెన్ చేసి చూడలేదు, కానీ చాలా బాగున్నాయి అసలు, ఇంట్రెస్టింగ్గా ఉన్నాయండి. లోపల థింగ్స్ అని, బుక్స్ అని, కలర్ యాక్టివిటీస్ అని, పజిల్స్ అని, పిల్లల్ని కాసేపు అయినా అలా మేనేజ్ చేయడానికి ఇది బెస్ట్ అనిపించిందండి. మీకు కూడా కుదిరితే ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. పిల్లల్ని కాసేపు మేనేజ్ చేయడానికి ఈ బుక్స్ నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయండి. ఇది ఏ బ్లాక్ ఏ కలర్ వేయాలి, పజిల్స్ అని చాలా ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయండి. అవన్నీ కూడా రోజుకొకటి చెప్పిన పిల్లల చేత చక్కగా ఈ బుక్ అంతా కూడా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. కాకుండా దసరా సెలవుల్లో పిల్లలకి కొంచెం కొంచెం ప్రాజెక్ట్స్ కూడా ఇచ్చారండి. వాటిని కూడా ఒక్కొక్క పార్ట్ కింద రోజుకి ఒక్కొక్క ఇంత అని చేద్దామనేసి ప్లాన్ అయితే చేస్తున్నానండి. ఇలా ముందుగా అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే ఒక పక్క పూజ, ఒక పక్క పిల్లలతో పనులు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. లేకపోతే
డేస్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగైతే షెడ్యూల్ మారుస్తూ ఉంటానండి. ఒక్కొక్క రోజుని స్కూల్లో ఇచ్చిన అదర్ యాక్టివిటీస్ అని, ఒక్కొక్కసారి ప్రాజెక్ట్స్ అని ఇలా కూడా చేయిస్తూ ఉంటానండి. ఒక్కొక్క రోజు అయితే బయటికి వెళ్తూ ఉంటాము. రోజు ఒకేలా అయితే పిల్లలు కూడా బోర్ కొట్టేస్తుంది కదా.
ఇలా ఇంటి దగ్గర ఉన్నారంటే 2-3 టైమ్స్ స్నాక్స్ అయితే తీసుకుంటారండి. నేనైతే బయట వండేవి అయితే కొంచెం అవాయిడ్ చేస్తానండి. ఇలా ఫ్రూట్స్ అని ఇంట్లో ఉన్న వాటిలోనే ఈ 9 రోజులు కూడా ఇలా ప్లాన్ చేసుకుంటాను స్నాక్ ఐటమ్స్కి.
ఇంట్లో పూజలు అంటే పళ్ళు ఎక్కువగానే ఉంటాయి కదండి. ఇంట్లో చేసుకున్న వాటితోనే ఈ 9 రోజులు స్నాక్స్ కొంచెం సరిపెట్టుకుంటారండి మా పిల్లలు కూడా. ఇంకా
ఇలా సాయంత్రం పూట పిల్లల స్నాక్స్ అన్నీ ఇంకా పిల్లలకి పాలు కూడా కల్పిస్తానండి. ఇంకా పాలు వాళ్ళ స్నాక్స్ తింటూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా ఇలా పూజకు కావాల్సినవి నైవేద్యాలకి అన్నీ కూడా మళ్ళీ కూడా సాయంత్రం పూజకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటూ రాత్రి డిన్నర్ కావాల్సినవి కూడా ఏర్పాటు చేసుకుంటానండి గ్యాప్లోని. వాళ్ళకైతే మంచిగా పాలు కూడా ఇచ్చేసి వాళ్ళకైతే వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా వాళ్ళవన్నీ కూడా అవుతూ ఉంటాయండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈలోగా డ్రాయింగ్ అంతా వేసేసిన తర్వాత చూసారు కదండి ఏ విధంగా చేస్తారో, అన్నీ కూడా ఇలా చేస్తూనే ఉంటారు పిల్లలు. అవన్నీ కూడా క్లీన్ చేసుకొని సాయంత్రం పూజకైతే మళ్ళీ రెడీ చేసుకుంటూ ఉంటారండి. సేమియా అయితే కాస్తున్నానండి. సేమియా కూడా కాసేలోపు అమ్మవారి కోసం ఈరోజు పళ్ళు కూడా పూలు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నానండి. సాయంత్రం పూట నైవేద్యం అయితే సేమియా అండి. ఇంకా నైవేద్యం కూడా ప్రిపేర్ చేసుకొని పూజకైతే అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుంటున్నానండి. సాయంత్రం పూటకు పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిందండి ఈరోజైతే. సాయంత్రం దీపారాధన కూడా చాలా బాగా జరిగిందండి. దేవీ నవరాత్రుల్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇలా పనులు చేసుకుంటూ ఉంటానండి. ఇలా ఏవైనా ఒక్కొక్క పని ఒక్కొక్కసారి చేసుకోకుండా పిల్లల్ని చూసుకోవాల్సిన టైం పిల్లలకి కేటాయించుకొని తర్వాత మన పనులు మనం చేసుకున్నామంటే పూజలు చేయడం కష్టమేమీ కాదండి. ఇలా అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే ఒకటి దాని తర్వాత ఒకటి మనకప్పుడు ఏదైనా సరే సులభంగా అయితే జరుగుతూ ఉంటుందండి. నేనైతే రాత్రి పూజ అంతా అయిపోయిన తర్వాత డిన్నర్ ప్రిపరేషన్ కూడా అయిపోయిన తర్వాత మరుసటి రోజు కోసం ఏమేం కావాలో కూడా కొంచెం నైటే ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకే వీడియోలో అయితే నేను ఏ విధంగా చేస్తానో అన్నీ చూపించానని అనుకుంటున్నాను. ఇంకే ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.